కల్పించి రోడ్డు ప్రమాదాలను నివారించడమే లక్ష్యమని పొదలకూరు ఎస్ఐ హనీఫ్ అన్నారు నెల్లూరు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పొదలకూరు పట్టణంలో కాకతీయ కాలేజ్ దగ్గర నుంచి రోడ్డు సర్కిల్ పంచాయతీ బస్ స్టాండ్ వరకు జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా అవగాహన ర్యాలీ చేపట్టారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిర్లక్ష్యంగా వాహనాలు నడపరాదన్నారు రోడ్డు ప్రమాదాలు నివారించేందుకు ప్రజలు భాగస్వామ్యం అవసరమన్నారు ద్విచక్ర వాహనదారులు స్థిరస్థానం ధరించాలన్నారు మద్యం తాగి వాహనాలు నడపొద్దని కార్ నడిపే వారు సీల్ట్ బెల్ట్ ధరించాలన్నారు ఈ కార్యక్రమంలో హెడ్ కానిస్టేబుల్ రఫీ అక్తర్ బాషా షరీఫ్ సురేష్ కాలేజీ సిబ్బంది పాల్గొన్నారు ఈ మధ్యకాలంలో రోడ్డు ప్రమాదాలు విపరీతంగా జరుగుతూ ఉండటం వల్ల చాలామంది అనేక మంది ప్రాణాల కోపం కూడా జరుగుతూ ఉంది ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం వినూత్నంగా జనవరి పదిహేడు నుంచి ఫిబ్రవరి పదహారు వరకు జాతీయ రహదారి భద్రత మాసోత్సవాలు అనే ప్రోగ్రామ్ని వినూత్నంగా స్టార్ట్ చేయడం జరిగింది ఈ ఈ ఈ డేస్లో రోడ్డు భద్రత గురించి ట్రాఫిక్ అవేర్నెస్ గురించి పబ్లిక్కి అవేర్నెస్ కల్పించడం అనే ప్రోగ్రామ్స్ ప్రతిరోజు కనెక్ట్ చేయడం జరుగుతూ ఉంది అందరినీ అందరికీ కూడా వచ్చి మీటింగ్స్ కండక్ట్ చేసి ట్రాఫిక్ రూల్స్ గురించి రహదారి భద్రత గురించి ఎక్స్ప్లెయిన్ చేసి అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది దీంతో భాగంగానే ఈరోజు నెల్లూరు జిల్లా ఎస్పీ గారు ఆదేశాల వరకు ఈరోజు కూడా ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది కాలేజీ స్కూల్ పిల్లలకు ముఖ్యంగా యాక్సిడెంట్స్ అవడానికి కారణము హెల్మెట్ తల్లిచిపోవటము డ్రైవింగ్ చేసుకుంటే బయటలో కార్లో వెళ్ళేటప్పుడు సీట్స్ పెట్టడము ఇవన్నీ తర్వాత ట్రంక్ డ్రైవ్ చేయటము ఎమర్జెన్సీ వచ్చి వాహనం జరగడము ఇవన్నీ ముఖ్య కారణాలు కనిపిస్తూ ఉన్నాయి దీంట్లో ఈ ఈ ఇన్సిడెంట్స్ జరగకుండా పబ్లిక్లో అవేర్నెస్ తీసుకొచ్చే వచ్చే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది అందరికీ కూడా మా అనుభవం భయం ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించండి డ్రైవింగ్ చేసేటప్పుడు సీట్ బెల్ట్ ధరించండి జిమ్ చేసి డ్రైవింగ్ చేయొద్దు డ్రైవింగ్లో ఎప్పుడు కూడా సెల్ఫోన్ పెట్టు సెల్ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయొద్దు సో ఇవన్నీ చేయకుండా మీరు జాగ్రత్తగా ఈ ప్రయాణంలో తమ మీ ధర్మస్థానాలకు చేరాలని చెప్పేసి అందరికీ